మా తమ్ముడు కాల్ చేసిండు మా మమ్మీకి బాగాలేదంట మా అమ్మ హాస్పిటల్ అడ్మిట్ అయిందంట ఉండకపో
ఉమ్. డబ్బులు ఆ?
పైసలు ఎట్లా నువ్వు పైసలు లేవు, రేపు పడతాయి
రేపు పడితే మన అమ్మని కూడా ఇప్పుడు ఇప్పుడు మన టికెట్లకే దగ్గర దగ్గర థర్టీ థౌసండ్ అవుతున్నాయి.
ఆ? ఎట్లా? అరే ఏమవుతుందని రాను ఏమేమో మాట్లాడుతున్నావు పిచ్చి తగ్గిందా
అవుతావు
అరే నువ్వు ఆగిపో అది ఒక్కటి పోతావు
నాకేం అర్థమవుతలే అక్క నాకు అసలు వెనకాల ముంగడ కూడా చూసుకొని.
మళ్ళీ చార్జెస్ కలిపి ఫైవ్ ఫోర్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అంటే సిక్స్
అరే నువ్వేం బాధపడక్కన్నా పోదామని చెప్పినా కదా
పున కదలికనై కలవర పెడుతున్నా.
ఏడవక్కన్నా ఎందుకు ఏడవడము ఏం కాలేదు కదా ఆంటీకి
నీకేందే నీకైతే ఫ్యామిలీ ఉన్నారు నాకు ఎవరు లేరు చూసుకోవడానికి ఆ?
నేను లేనా నీకు? నాకు మీ మమ్మీ కంటే ఏం ఎక్కువ కాదు అర్థమవుతుందా?
అమ్మా అమ్మా నీ వెన్నెలా నిత్యం.
నీకేం ఫ్యామిలీ? నీకు ఫ్యామిలీ ఉంది. నాకు అసలు మా మమ్మీ మా అమ్మ ఒకటి ఉంది. మీ డాడీకి ఏమైనా అయితే మీ మమ్మీకి ఏమైనా అయితే అర్జెంట్గా నాకు అది కావాలి ఇది కావాలంటావు.
అవునరా మీ మమ్మీకి ఏమన్నా అయినప్పుడు నేను ఎప్పుడు ముందు రాలే. ఎందుకు ఇట్లా కొత్తగా మాట్లాడుతున్నావు?
నువ్వు ఏం రాలేదు వచ్చాను నాకు అసలు అవసరం లేదు. నేను దెంగేస్తాను నాకు వడ్డా నీకు ఎవరేం చెప్పకండి. Hello guys welcome back to YouTube channel Mr smart Sonu welcome back guys. So ఈరోజు వీడియో ఏంటి అంటే ఆ, Jinnu పైన ఒక ప్రాంక్ చేయబోతున్నాం అనమాట. ఎట్లయినా ఇక సాయిగాడు ఏం చేయడు కదా లైట్ స్టోరీ, ఎందుకంటే వాడు మమ్మల్ని వదిలేసి బయట బాగా తిరుగుతుంది ఈ మధ్య బిజీ బిజీ అయిపోయిండు పోర్లతో జర బయట.
నేనా పోర్లతోనా? తెలుసుగా బాయ్.
నేనంటే కాదన్న లేడీసే లేరమ్మా నా.
సో గైస్ ఆ వీడియో ఏంటంటే ఈరోజు మేము గోవాకి వచ్చినాము. సో
తెలుసుగా ఓళ్ళు దొరికిర్రు తినాలి పోర్లతోని, నేనా ఈడ.
అది వాళ్ళు జస్ట్ చిన్న ఫ్రెండ్స్ అనమాట. చిన్న ఫ్రెండ్
చిన్న ఫ్రెండ్స్ చిన్న అంట, పెద్దది కాదు, చిన్నది.
సో వీడియో ఏంటంటే ఈరోజు Jinnu పైన ఒక ప్రాంక్ చేయబోతున్నాను అనమాట. మా మమ్మీకి హెల్త్ బాగాలేదు. సో మా మమ్మీ అర్జెంటుగా రమ్మంటుంది ఇంటికి. సో Jinnu గెలో Jinnu సనా మౌనికకు వాళ్ళందరూ పైనకున్నారు.
టికెట్ బుక్ చేయాలా
టికెట్ బుక్ చేయకరా నాయనా, దానికి అదే కాదు ఇప్పుడు ఎట్లా పోవాలా, Jinnu రియాక్షన్ తీసుకోవాలంటే మమ్మీకి హెల్త్ బాగాలేకపోతే ఎట్లుంటుంది. Jinnu ని మా మమ్మీ చాలా మంచిగా చూసుకుంటుంది. సో Jinnu రియాక్షన్ చూద్దాం ఇప్పుడు ఎట్లా Jinnu ఎట్లా రియాక్ట్ అవుతుందో ఏందో అని చెప్పి. వీటిని మాత్రం ఎన్ వరకు చూడండి జర మా కొత్త ఛానల్కి
లే సగంలో ఆపేసి.
మా కొత్త ఛానల్కి ఎట్లయితే సపోర్ట్ చేస్తారు చీ, పాత ఛానల్కి ఎట్లయితే సపోర్ట్ చేస్తారో అట్లా స- ఆ.
పాత ఛానల్కి ఎట్లా సపోర్ట్ చేస్తుర్రో దీనికి కూడా అట్లనే చేయరు అని చెప్పాగా కొత్త ఛానల్కి ఎట్లా సపోర్ట్ చేస్తారో పాత దానికి కూడా అట్లనే చేయరు. తమ్ముడు ఇంకా మస్తు నేర్చుకోవాలా యూట్యూబ్లో.
మీరంటే పెద్దలు భయ మీరంటే ఎప్పటి నుంచో యూట్యూబర్స్ భయ ఇది ఇది వీంది ఇది వీంది కాదు ఇది నాది ఇగో ఇది నాది జాయిన్ కొట్టేటోడు ఈడా నేనా?
ఇ- ఇది నాదే టీ షర్ట్ ఇగో. ఆ, అది నేనే సరేనా?
వీడియో జాయిన్ కొడతాడంట. సో గైస్ వీడియోని మాత్రం ఎండ్ వరకు చూడండి. మా పాత ఛానల్కి ఎట్లయితే సపోర్ట్ చేస్తారో జిన్నుతో సోనుకి దీనికి కూడా అట్లనే సపోర్ట్ చేయండి సపోర్ట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది మా తా మా ప-
మళ్ళా మళ్ళా మళ్ళీ మళ్ళీ ఒకసారి చెప్పవా?
పిల్లను సయ్యంటే చాలు రై అని.
మా పాత ఛానల్కి ఎట్లయితే సపోర్ట్ చేసారో మా కొత్త ఛానల్కి కూడా అట్లనే సపోర్ట్ చేయండి గైస్.
మళ్ళా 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 ఏమన్నా తాత ఛానల్ అంటే తాతది ఆ, పాత ఫస్ట్ ఏమన్నాడు?
తాత కాదు, పాత పాత ఛానల్కి. సరే నాడు.
తాత అన్నాడు అట్లనే వీడియో పెట్టుకొని రా, ఎందుకు బంద్ చేస్తున్నావు?
పాత అన్నారా?
ఏమైందిరా
మా ఇంట్లో చెప్పాలి కన్నా నేను
బట్టలు తెచ్చినా అని చెప్తావా?
బట్టలు తెచ్చిన కాదు పిచ్చిదానా. నీతో మాట అబ్బా ఎందుకక్క అట్లంటావు
ఆ, పిల్లికి బిచ్చం పెట్టాడు.
అప్పుడు షాపింగ్ చేపిస్తాను.
ఆ, అరే కొన్ని వల్ల చేతులు రొప్పొచ్చిన కొబ్బరికాయలు కొట్టిండ్రు, ఇప్పుడు దాకా లేదురా షాపింగ్.
అరే టీరా నా బట్టలు.
పాపం తగులుతుందిరా పాడుకోవాలి నీకు ఎవరు నీ ముందే.
అక్క లేదక్క, ఒక ఇంపార్టెంట్ మమ్మీ కాల్ చేసింది అక్క మా తమ్ముడు
ఆడ కూసోరా
మా తమ్ముడు కాల్ చేసిండు అన్న మా తమ్ముడు కాల్ చేసిండు
పక్కిరు నా కొడక.
ఉమ్.
మమ్మీకి బాగాలేదంట
డబ్బులు అడిగింది
ఆ?
మా అమ్మ హాస్పిటల్ అడ్మిట్ అయిందంట.
ఏ నిజం చెప్పు ప్లీజ్.
నిజంగా ప్రామ్.
ఏమైంది?
ప్రామ్ అక్క, మమ్మీకి బాగాలేదంట.
ఏమైందిరా?
ఏమో సడన్గా
అవునా, మొన్నదాకా కొ- కిడ్నీలలో రాళ్ళు అది ఇది.
నిజం చెప్పు కన్నా మజాక్
ఫోన్ చేయి మళ్ళా పోదాం బాయ్
ప్రామ్
చేస్తున్నావా
వస్తున్నా అని చెప్పు.
మమ్మీ ఫోన్ మాట్లాడలేదు, మమ్మీ హాస్పిటల్ ఉంది. మా తమ్ముడు ఫోన్ చేస్తే ఇప్పుడు ఎత్తలేడు.
మీ తమ్ముడు ఫోన్ చేస్తా నెంబర్.
మా తమ్ముడు ఇప్పుడు ఫోన్ చేస్తే ఇప్పుడు ఎత్తలేడు.
మరి ఇప్పుడు ఎట్లా?
మరి పోదామా?
టికెట్లు బుక్ అవుతలేవు అక్క, ఏం అర్థమవుతలేదు.
టికెట్లు చూడు నీ దాంట్లో.
అక్క బుక్ అవుతలేవు అక్క టికెట్లు నిజంగానే.
విశాల విశాల్ అమ్మకే ఫోన్ చేయాలి ఏడుంది
ఇంకా నా ఫోన్ ఉంది ఇవ్వనే
లేదు నీ ఫోన్.
అగో ఛార్జింగ్.
నీ ఫోన్ ఇయ్యే.
టికెట్లు బుక్ అవుతలేవు ప్రామ్
నీ ఫోన్ ఇయ్యే.
అక్క నాకు ఏం అర్థమవుతలే అక్క, మస్తు బాధ అనిపిస్తుంది
అదేంద్రా అసలు వచ్చేటప్పుడు కూడా ఏం బా బా వచ్చేటప్పుడు కూడా బాగానే ఉందన్నావు, కా- డాగ్ నేయడానికి పోయినా అన్నావు.
ఏ నువ్వేం టెన్షన్ పడకరా
ఎవరు లేరక్క మమ్మీ దగ్గర కూడా మా తమ్ముడు ఒక్కడు ఉన్నాడు.
తమ్ముడు మరి ఫోన్ చేయి చేసి
కన్నా నువ్వేం టెన్షన్ పడకు కన్నా, పోదాము.
పోదాం, టికెట్లు బుక్ చేసి సాయి టికెట్లు బుక్ చేయరా?
ఏం టెన్షన్ పడకు పోదాం.
ఫ్లైట్లు కూడా లేవు అక్క ఇప్పుడు, ఇందాకనే చూసిన నేను కింద నాకేం అర్థమవుతలేదు
ఇది ఏం ఎయిర్పోర్ట్?
ఇదే సడన్ గా
దబోలియం.
ఎయిర్పోర్ట్ ఏది మనది ఏదిరా సాయి?
నిజంగా అక్క
మనదా? మన
ఇప్పుడు
రాజీవ్ గాంధీ
దబోలియం.
డబల్ ఎం అంట నాకేం అర్థమవుతలే అక్క ఎవరు లేరు చూసుకోవడానికి కూడా
చూసిన అప్పుడే ఆల్రెడీ.
అది ఏడవ కాదురా
పోదాం నానా
ఉండక
పైసలు ఎట్లా చూడు పైసలు లేవు, రేపు పడతాయి
రేపు పడితే మన అమ్మని కూడా ఇప్పుడు ఇప్పుడు మన టికెట్లకే దగ్గర దగ్గర థర్టీ థౌసండ్ అవుతున్నాయి.
ఆ? ఎట్లా?
నాకేం అర్థమవుతలేదు తెలుసా?
ఇప్పుడు ఇప్పుడు బుక్ చేసుకుంటే ఏడు వేలు ఎనిమిది వేలు పడుతుంది ఒక టికెట్కి
నైట్ ఉంది లెవెన్ ఓ క్లాక్కి ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్.
మళ్ళీ చార్జెస్ కలిపి ఫైవ్ ఫోర్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అంటే సిక్స్
అరే నువ్వేం బాధపడక్కన్నా పోదామని చెప్పినా కదా.
పున కదలికనై కలవర పెడుతున్నా.
ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ దాకా అవుతుంది.
సరే ఫ్లైట్ కాకపోయినా బస్సులో అన్నా వెళ్ళిపోదాం రేపు పొద్దున వరకు అక్కడ ఉంటాం కదా.
ఇట్లా పోతాం కన్నా బస్సులో అక్క గంటలు అంటే మనం ఫ్లైట్ వెళ్ళిపోవచ్చు
గంటలు అయితే ఫ్లైట్ వెళ్ళొచ్చు
మరి ఇప్పుడు ఫ్లైట్కి ముప్పై వేలు అవుతుంది కదా నాన్న.
ముప్పై వేలు అయినా పక్కనే పెట్టే రిషన్ షీనని అడుగు ఇస్తారు కదా పోదాం తర్వాత ఇచ్చుకుందాం అన్న వాళ్ళకి.
మరి అట్లంటే నీకు అ- ఆ ఎట్లయినా ఓకే నాకు పోదాం మరి.
ఇప్పుడు ఫ్లైట్లో కూడా ఇవ్వక్క ఫ్లైట్ ఏమో రాత్రి లెవెన్ ట్వెల్వ్కి ఉంది.
మరి ఏం చేద్దాం రా ఇప్పుడు సడన్గా తెలిసిందంటే ఇప్పుడు మనమే ఏం చేస్తాం
అప్పటికి కూడా ఒకటే సీట్లో రెండో సీట్లో ఉన్నాయి అంతే.
సరే మరి నువ్వు నువ్వు సాయం ఇద్దరు వెళ్ళండి.
ఆ మీరిద్దరు వెళ్ళరు మేము ఆగి మేము ముగ్గురం నైట్ వస్తాం.
మేము ముగ్గురు ఆ, మేము ముగ్గురం నైట్ వస్తాం మీరు వెళ్ళండి.
నైట్ బుక్ చేసుకుంటాం.
ఇప్పుడు ఈమె మా మమ్మీని అంత మా మమ్మీ ఇంత ఇష్టపడుతుంది ఈమె లేకపోతే ఎట్లా ఒక మాట చెప్పు
అరే ఏమవుతుందని రాను ఏమేమో మాట్లాడుతున్నావు పిచ్చి తగ్గిందా
మరి నువ్వు ఆగిపో అది ఒక్కటి పోతుంది
నాకేం అర్థమైతలే అక్క నాకు అసలు వెనకాల ముంగడ కూడా చూసుకొని కొవ్వలేరు మమ్మల్ని
సరే ఇగో ఆ, ఒక అబ్బాయి ఉండని సాయన్న వీళ్ళతో వస్తాడు మనం ఇద్దరం పోదాం బా మరి
ఆ పోండి అవును ఇది కూడా బెటర్.
ఉమ్.
పోండి బుక్ చేసుకోండి ఏ
ఇప్పుడు సీట్ ఇప్పుడు సీట్ చూస్తా అక్క ఇందాకైతే రెండు చూపించింది ఉందో లేదో
ఎందుకు ఏడుస్తున్నారా ఇప్పుడు ఏమైంది
అమ్మ నాయనలా
ఏడవక్కన్నా ఎందుకు ఏడవడము? ఏం కాలేదు కదా ఆంటీకి.
నీకేందే నీకైతే ఫ్యామిలీ ఉన్నారు నాకు ఎవ్వరు లేరు చూసుకోవడానికి ఆ?
నేను లేనా నీకు? మీ మమ్మీ లేదా? మీ తమ్ముడు లేడా? ఏం నువ్వేమో అనాథవా అట్లా మాట్లాడుతున్నావు కొత్తగా?
నీకంటే అందరూ ఉన్నారు చూసుకోవడానికి మమ్మీ డాడీ నాకు లేరు కదా నాకు మా అమ్మ ఒక్కతే.
అరే నీకు కూడా మీ మమ్మీ ఉంది కదరా.
నాకు మా అమ్మకి ఏమైనా అయితే ఎవరు చూసుకుంటారు చెప్పు ఒక మాట.
నేను లేనా?
అరే మా- అంటే మమ్మీ చచ్చిపోయినా?
నేను ఇప్పుడు ఆ మాట అన్నానా అసలు?
మరి దాని కిందకే కదా వస్తుంది.
అరే ఏం మాట్లాడుతున్నావు రా కథలు తింటున్నావా ఆమె అట్లా కోరుకుంది ఎప్పుడు
పిచ్చా నీకేమన్నా? పోదాం అంటున్నా కదా కన్నా.
అక్క ఇప్పుడు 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 ఫ్లైట్ ఉంది అక్క ఇగో అది కూడా అయిపోయింది రేపు ఇప్పుడు ఫైవ్కి ఉంది ఫైవ్ థర్టీ అయితే అయిపోయింది ఫ్లైట్ టైం కూడా.
మరి బుక్ చేసుకో. నీకు తక్కువ పడితే రిషబ్ అడిగి నేను ఇస్తావు కానీ.
అరే తక్కువైనా ఎక్కువైనా బుక్ చేసుకోరా.
నైట్ వన్ ఓ క్లాక్ ఉంది
పిచ్చి లేచిందా దీనికి అర్థమైతలేదు.
వన్ ఓ క్లాక్ ఉంది చూడన్నా.
వన్ ఓ క్లాక్ లేదు సనా.
అరే ఉందన్నా.
అరే తక్కువైనా ఎక్కువైనా నేను వేరే వాళ్ళ దగ్గర అడిగి అడుగుతారా పైసలు కావాలంటే సెట్ చేస్తా నేను.
ఏం సెట్ చేస్తావేమో నీకు మనకే సక్క లేదంటే ఇంకా సెట్ చేస్తుందంట పైసలు.
బుక్ చేయి. నాకు మీ మమ్మీ కంటే ఏం ఎక్కువ కాదు అర్థమవుతుందా?
అమ్మా అమ్మా నీ వెన్నెలా నిత్యం.
అందుకోసం ఇందాక అన్ని వేరే వేరే మాటలు మాట్లాడినావు అసలు నేను ఒక్కనే వెళ్ళిపోతా నాకు అవసరం లేదు నువ్వేం రాకు.
అయ్యో నేను అసలు ఏమన్నానే
ఎవరేం మాట్లాడిరే
ఏమన్నా రా పిల్ల నువ్వే ఎక్కువ మాట్లా
నేను ఉన్నా కదా చూసుకోవడానికి మీ మమ్మీనైనా సరే అన్నా నేను తప్పన్నానా
అంటే అట్లా అనొద్దా
అట్లా ఏమనలే ఆ,
నువ్వు మమ్మీ నాయన అనలేవు నేను ఉన్నా కదా అన్నావు మా- ఆడు వాళ్ళ మమ్మీ గురించి ఏం చెప్తుండంటే మా మమ్మీకి ఏమైనా అయితే ఎట్లా అంటే నువ్వేమన్నావు నేనున్నా అన్నావు వాడు అట్లా తీసుకున్నాడు లే రాంగ్ తీసుకున్నాడు
అవును నేను ఉన్నా కదా ఇప్పుడు నేను ఉన్నా కదా అంటే నేను ఉన్నా కదా మీ Mummy నేనేమన్నా నేను ఉన్నా కదా మీ మమ్మీని కూడా చూసుకోవడానికి ఏనన్నా నేను ఆ విధంగా అన్నా.
లేదు నువ్వేం రాకు నేను ఒక్కనే పోతలే అవసరం లేదులే
అర్థమవుతుందా? కన్నా పిచ్చిలేసిందా నీకు? నాకు అర్థం కాదు ఏం మాట్లాడుతున్నావు నువ్వు అసలు
ఫోన్ చేసి మీ అత్తకు ఫోన్ చేయి ఏమన్నా
ఈడ మీ మమ్మీకి బాగాలేదంటే నాతో లొల్లి పెట్టుకుంటావేంది నువ్వు?
దీనికి ఏమైనా అయితే వీళ్ళ ఇంట్లోకి ఏమైనా అయితే
ఇప్పుడు మీ మమ్మీ ఇంపార్టెంట్ ఆమె ఇంపార్టెంట్ నీకు? నువ్వు మరి.
పిచ్చిలే.
ఏ నీకు మెంటల్ వేసిందా?
నీకు చక్కగా మాట్లాడు మాటలు అర్థమవుతుందా?
అరే ఇది ఏందక్క నాకు కోపం తెప్పిస్తుండు.
అసలు నీకేం కావాలరా చెప్పు.
ఆ, నీకేం కావాలి చెప్పు.
పోదామంటే టికెట్లు బుక్ చేయడానికి నీ దగ్గర తక్కువ ఆ, రిషికి ఫోన్ చేస్తే స్విగ్గీ చేసి చేస్తాడు కదా ఇంకేంటి?
పైసలు అన్నా సెట్ చేస్తా నేను కనీసము.
ఒక్క టికెట్ అయినా నువ్వు వెళ్ళిపో అన్న మేము బస్ లైన్ వస్తాం. నువ్వైతే ఆడు ఉండాలి కదా ఫస్ట్
నాన్న పో నాన్న బుక్ చేసుకో నేను పైసలు సెట్ చేసి పంపిస్తా.
మళ్ళా పో అంటావేంటి నువ్వు కూడా పోదామను మళ్ళీ నువ్వు ఒక్కదాన్ని నన్ను ఒక్కదాన్ని పంపించి నువ్వు పీక్తా వాడా
నాకు తెలుసాక ఇదంతా ఫేక్ దీనికి అసలు ప్రేమ కూడా ఉండదు మా ఇంట్లో మీద ఏముండదు అంతా ఉట్టిగా పో అంట చూడు నేను వస్తే ఎట్లనే చేసుకోని కూడా అంటలేదు.
అరే మెంటలా నీకేమన్నా?
ఏడవ వదిలే
ఒకటే టికెట్ ఉంటే నేనేం చేయాలరా? మీద మీద కూర్చోబెడతారా ఏంది ఫ్లైట్ లా? బస్ అయ్యింది అదేమన్నా?
అదే మీ ఇంట్లో దాకా వస్తే అందరు రావాలా? లేకపోతే మా దాకా వస్తే అయితే నువ్వు రానే రావు కదా.
అరే నాకు అట్లా ఎప్పుడు నేను ఎప్పుడు అనుకోలేదు అర్థమవుతుందా? నీ ఫ్యామిలీ అయినా నాకు ఫ్యామిలీ నాకు ఫ్యామిలీ నా ఫ్యామిలీ అయినా ఫ్యామిలీ.
టికెట్ చూస్తున్నావా
నీకేం ఫ్యామిలీ? నీకు ఫ్యామిలీ ఉంది నాకు అసలు మా మమ్మీ మా అమ్మ ఒకటి ఉంది మీ డాడీకి ఏమైనా అయితే మీ మమ్మీకి ఏమైనా అయితే అర్జెంట్గా నాకు అది కావాలి ఇది కావాలంటావు.
అవునరా మీ మమ్మీకి ఏమన్నా అయినప్పుడు నేను ఎప్పుడు ముందు రాలే. ఎందుకు ఇట్లా కొత్తగా మాట్లాడుతున్నావు?
నువ్వు ఏం రాలేదు వచ్చాను నాకు అసలు అవసరం లేదు నేను దెంగేస్తాను నాకు వడ్డా నీకు ఎవరేం చెప్పకండి.
వాడు ఎందుకు వచ్చిండు ఎందుకు చెప్పిండు ఎందుకు పోతున్నాడు?
ఏ సాయి మజా చేస్తురా వీళ్ళు?
ఏ ఏందక్క అసలు నాకు అర్థం కాదు. నేను ఎప్పుడైనా సరే వాళ్ళ ఫ్యామిలీకైనా నేనే కదా అక్క ముందు నిల్చుంది.
వాడే నాకే అర్థమవుతలే వాడు
అరే వాడిని అడిగే ఏంది రా ఈ వీడియో ఏంది?
ఏ నాకు మెంటల్ లేస్తున్నావు అసలు
నాకు తెలియదు.
నువ్వు నవ్వుతున్నావు అంటే ఏదో ఉందిరా చెప్పురా
ఆ? నిన్ను చూసి నవ్వుతున్నా నేను ఏదైనా జోకర్ లెక్క ఆ, జోకర్ నా మొట్ట ముఖం.
ఆ వీడియోలో వాడు అన్ని మాటలు మాట్లాడతాడా? వీడియోలో కూడా ఫ్యామిలీ గేమ్లే అని.
అరే పోనీ అన్నా
అసలు నేను ఎప్పుడు వాళ్ళ ఫ్యామిలీని అంత తక్కువ చేయలేదు తెలుసా అక్క. వీడు ఎందుకు ఇట్లా కొత్తగా మాట్లాడుతుండో కూడా నాకు అర్థం కావట్లేదు.
నే నా మాకే ఆడు సడన్గా వచ్చిండు అమ్మకి బాగాలే అన్నాడు వాడు వాడే ఫీల్ అయ్యి నాకే అర్థమవుతలే నువ్వు నన్ను క్వశ్చన్
రెండు నిమిషాల మెంటల్ ఎక్కువైంది.
ఇప్పుడు పోదాం టికెట్లు బుక్ చేయండి పోదాం సాయి నువ్వే బుక్ చేయాలి మన టీంలో ఎవరికి బుక్ చేయాలో
పదా నువ్వు ఇక పోదాం బుక్ చేయ మళ్ళీ వచ్చిండు
చేత్తా.
నవ్వుతాడే దేరా నవ్వుతావు ఎందుకన్నా
ఏడుస్తుంది రసుల్లిగా
ఏ-
ఏ పోరా.
ఓ this is prank no అంతేనా?
ఏ ఏమి ఇది ప్రాంక్ ప్రాంక్
ప్రాంకా ఎప్పుడైనా మా- మమ్మీకి బాగా చేశాడా కొంచెం
అరే మా- మీ మమ్మీ మీ మమ్మీ మీద చేస్తావేంద్రా?
ఏ కొద్దిగా కొడుతున్నామేంది బోషడికే
వీడియో మీ మమ్మీ మీద చేస్తావేంద్రా ప్రాంకులు? లౌడాల ప్రాంకులు.
మాటలు మంచిగా మాట్లాడు.
ఏంద్రా?
మళ్ళీ అందులో ఎన్ని మాట్లాడినాడే నీలాంటి దాన్ని లవ్ చేసి తప్పు చేసిందంట.
ఆ, మీ ఫ్యా- మీ ఫ్యామిలీకి ఏమన్నా అయితే నువ్వు ఇట్లా అందరూ వస్తారు అంట అందరూ.
ఇంతకుముందు ఏం తిన్నా ఇప్పుడు నువ్వు తింటున్నావు.
ఇప్పుడు మౌనికక్కనే అయిపోయింది కంటెంట్ ఆమె ఇంత యాక్టింగ్ చేస్తుంది.
అప్పుడు ఎప్పుడు గుర్తుగా
ఎందుకక్క
నాకు అప్పటి తేడా పడుతుంది ఫోన్ చూస్తుంటే అందుకోసమే నేను గమ్మునున్నా.
ఏ, ఆగు.
ఎందుకే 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 నువ్వు కూడా ఏంద్రా కథలు పడుతున్నావు
నీ ఎర్రిపువా
అవును మరి మీ మమ్మీ దాకా వస్తే రియాక్షన్ ఎట్లా ఇస్తావని చెప్పి చెప్పిన ఏ ఇప్పటికి కూడా చెప్తున్నా అసలు టైం
ఆ, ఏంది? ఆ, ఇయ్యనా ఎప్పుడు ఎప్పుడు చూడలే ఎప్పుడు చూడలే ఎప్పుడు ఎప్పుడు చూడలే చెప్పు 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 మీ మమ్మీని ఎప్పుడు మంచిగా చూడలే చూడలే.
చూడలేవు పాపం ఎప్పుడన్నా ఆయన ఆనందాన్ని కోరుకున్నావా అలా ఏడుస్తాడే అది ముందే సెన్సిటివ్ పాపం.
గడ్డలు విసికింది.
అయ్య బాబాయ్ ఇదిగో బాబాయ్ని తీసుకో.
అయ్యా రే.